ఈరోజు మకర సంక్రాంతి. ఈ రోజు నాడే శబరిమలలో అయ్యప్ప స్వామి జ్యోతిర్దర్శనం కలుగుతుంది. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని శబరిమలలో కొలువైన శ్రీ అయ్యప్ప స్వామి వారిని మీ ముందుకు తెస్తోంది మీ aarathana.
లోకవీరం మహాపూజ్యం సర్వరక్షాకరం విభుం పార్వతీ హృదయానందం శాస్తారం ప్రణమామ్యహం. స్వామియే శరణమయ్యప్ప.
మాలాధారణ చేసి నల్లటి వస్త్రాలు ధరించి బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ ఏకభుక్తం ఉంటూ మండలకాలం స్వామి దీక్షను పూర్తి చేసుకున్న భక్తులు ఫలసిద్ధిగా ఇరుముడిని కట్టుకుని స్వామి శరణుఘోష చెప్పుకుంటూ శబరిమల యాత్ర చెయ్యడం, అయ్యప్ప స్వామిని అక్కడ దర్శించటం గొప్ప యాత్రాఫలం. కొండలు కోనలు అధిగమించి శబరిమలై అయ్యప్ప స్వామి సన్నిధానంలోకి అడుగుపెట్టగానే అలౌకికమైన ఆధ్యాత్మిక అనుభూతి కలుగుతుంది. చిరంజీవి అయిన పరశురాముడు అయ్యప్ప కోసం కేరళలో నిర్మించిన ఆలయాలు కుళుత్తుపుళ, అరియంగావు, ఆచ్చన్ కోవిల్, శబరిమలై మొదలైనవిగా ప్రసిద్ధాలు. ఈ దేవాలయాలు కేరళలోనే ఉండడం ఓ విశేషం. ఇక శబరిమలైలో ఉన్నదే సన్నిధానం. సన్నిధానంలోకి రాగానే స్వామివారి ఆలయ ఛాయలు కనపడి భక్తులు అనిర్వచనీయమైన భక్తి పారవస్యానికి లోనవుతారు.
తులసిమాల, నీ మంగళ ప్రతిమ తులసిమాల మెడలో వేయగా నా గుండెలోన నీ జ్యోతి నిండి వెలిగెను. నీ దీక్ష తీసుకున్న నిమిషములోనే నాలోన ఉప్పొంగెను
శబరిమలై అయ్యప్ప ఆలయాన్ని కూడా పరశురాముడే నిర్మించాడని అంటారు. ప్రస్తుతం మనం చూస్తున్న ఆలయానికి మలయాళ సంవత్సరం కొల్లం 1085 పంగుని 2వ తేదీన పునఃప్రతిష్ఠ జరిగింది. అప్పట్లో ఎలాంటి కట్టడాలు లేక దేవస్థాన కార్యాలయానికి చిన్న చిన్న గుడిసెలుండేవిట. 1953లో టపాకాయల గిడ్డంగిలో అగ్ని ప్రమాదం జరిగింది. ఆ తరువాత మళ్లీ గుడికి మరమ్మతులు చేసి మూల విరాట్టును పునఃప్రతిష్ఠ చేశారు. ఇరుముడులు దాల్చిన స్వాములు పవిత్రమైన పదునెట్టాంబడి మీదుగా దేవాలయాన్ని చేరేందుకు సంసిద్ధులవుతారు.
ఇరుముడి కట్టు శబరిమలైకి రాళ్ళు ముళ్ళు.
ఈ మెట్ల క్రింద యంత్ర ప్రతిష్టాపన జరిగినందువల్ల నియమనిష్టలతో దీక్షను పాటించిన వారే ఇరుముడితో ఈ మెట్ల మీదుగా ఎక్కడానికి అర్హులు. దీక్షలో లేనివారు వేరే ద్వారంలోంచి వెళ్ళాలి.
శబరిమలైకి రాళ్ళు ముళ్ళు విరులుగా మారు స్వామియే అయ్యప్ప అయ్యప్ప స్వామియే.
ఆలయ గర్భగృహం కృష్ణశిలలు అనే రాళ్లతో కట్టబడి రాగిరేకులతో కూడిన పైకప్పుతో ఉండేది. 1998లో గర్భగృహం బంగారు పూత పూసిన రేకులతో అలంకరింపబడి నేడు శోభాయమానంగా భాసిస్తోంది.
ప్రకాశం ఉదారం సదారం సురాధారమీశం పరం జ్యోతిరూపం భజే భూతనాథం. పరం జ్యోతిరూపం భజే
ఆలయానికి ద్వారపాలకులుగా ఉన్న కడుత్తస్వామి, కరుప్పస్వామికి భక్తులు టెంకాయలను కొట్టి స్వామి సన్నిధికి చేరి ప్రదక్షిణలు చేస్తారు.
బ్రహ్మనిష్టం విభాస్వత్ ప్రభావ ప్రభం
దీపపు కుందులతో పరివారం వెంటరాగా మేల్శాంతి ప్రదక్షిణ చేసుకుంటూ గర్భాలయానికి చేరుతారు.
పరం జ్యోతిరూపం భజే భూతనాథం.
మెట్లపై దీపాలను వెలిగించగా సాష్టాంగపడి కర్పూరం వెలిగించి గంట కొట్టి గర్భగృహ ద్వారాలను తెరచి లోపలికి వెడతారు.
శ్రీ స్వామియే శరణమయ్యప్ప.
స్వామి గర్భగృహ ద్వారాలు తెరుచుకున్న గుర్తుగా టపాకాయల శబ్దాలు, శరణుఘోష మిన్నంటుతాయి. ఆ తరువాత పదునెట్టాంబడి ద్వారాలు తెరవబడగా భక్తులు కొబ్బరికాయలు కొట్టి మెట్లెక్కుతారు.
శరణమయ్యప్ప. శ్రీ స్వామియే శరణమయ్యప్ప.
మేల్శాంతి అయ్యప్ప విగ్రహంపైనున్న మాలలను, వస్త్రాలను తొలగించడమే నిర్మాల్య దర్శనం. అందుకోసం వేలాది మంది భక్తులు వేచి ఉంటారు.
శ్రీ స్వామియే శరణమయ్యప్ప.
తంత్రి గర్భగృహంలోకి ప్రవేశించాక ఆయన సారథ్యంలో విభూదితో, నీటితో అభిషేకం జరుగుతుంది.
శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.